Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియనేస్తం పార్ట్ ఫిఫ్టీ వన్. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. అన్నయ్య అని ఆవేశంలో బాధలో మాట్లాడుతున్న ప్రణయ్ చేతిని పట్టుకుంది ప్రవర్తిక. అదంతా నిజమే కాబట్టి అర్జున్ కూడా ఏమీ మాట్లాడలేదు. ప్రవి, ఎందుకు నన్ను ఆపుతున్నావు? నేను చెప్పేవన్నీ నిజాలే కదా అని అడిగాడు ప్రణయ్. రక్ష తనకి మధ్య ఉన్న బంధాన్ని స్వయంగా చూసిన ప్రణయ్ అలా మాట్లాడుతుంటే అర్జున్కి నచ్చలేదు. ప్రణయ్ వైపు బాధగా చూశాడు. ప్రవర్తికకి చెప్పి అర్జున్ వైపు చూసిన ప్రణయ్కి అర్జున్ కళ్ళలో దిగులు కనిపించింది. గట్టిగా కళ్ళు మూసుకుని ముఖాన్ని గంభీరంగా పెట్టుకున్నాడు అర్జున్. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు, ముందు నువ్వు బయటికి పో అని అర్జున్ గట్టిగా అరిచాడు. నువ్వేం మాట్లాడాలి అనుకున్నావో నా ముందే మాట్లాడు అని అక్కడే ప్రవర్తిక చేతిని పట్టుకుని బెడ్ మీద కూర్చున్నాడు ప్రణయ్. చెల్లెలు ఇంకా అలాగే నిలబడి ఉండడంతో కూర్చో అని అన్నాడు ప్రణయ్. అర్జున్ వైపు చూసింది ప్రవర్తిక. వాణ్ణి చూసి ఎందుకు భయపడుతున్నావురా ప్రవి? వాడికి ఆల్రెడీ సోఫా ఉంది కదా, కూర్చుంటాడులే అని అన్నాడు ప్రణయ్. వెంటనే ఫాస్ట్గా ప్రణయ్ చేతిని పట్టుకున్నాడు అర్జున్ వచ్చి. బరాబరా చేతిని పట్టుకుని లాక్కెళ్ళి డోర్ తీసి బయటికి నెట్టేసి తలుపులు మూసివేశాడు అర్జున్. రేయ్ అర్జున్, తలుపు తీరా, బయట నుంచి ప్రణయ్ అరుస్తున్నాడు గట్టిగట్టిగా. చిరాగ్గా నుదురుద్దుకున్నాడు అర్జున్ ప్రణయ్ అరుపులకి. భయంగా బిత్తర చూపులు చూస్తోంది ప్రవర్తిక. ప్రణయ్ ఇంకా అరుస్తూనే ఉన్నాడు. రేయ్, నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళుబే, నేను వస్తే మక్కెలు విరగ్గొడతాను, తలుపు మీద గట్టిగా కొట్టి చెప్పాడు అర్జున్. బయట ప్రణయ్ నవ్వుకుంటూ కాలరెగరేసి కిందకి నడిచాడు. కావాలని అర్జున్ని రెచ్చగొట్టి ఎంచక్కా బయటికి వెళ్ళిపోయాడు ప్రణయ్. అర్జున్ది అమ్మాయిలని ఫిజికల్గా హర్ట్ చేసే క్యారెక్టర్ కాదు. ఆ విషయం తెలుసు కాబట్టే ప్రవర్తిక గురించి అతనికి ఏమాత్రం దిగులు లేదు. వెనక్కి తిరిగి చూసిన అర్జున్కి చేతిలో ఫుడ్ పార్సిల్ పట్టుకుని ఆ కవర్ని నలిపేస్తోంది ప్రవర్తిక. ఆమె వాలకం చూసి ఆమె దగ్గరికి నడిచాడు అర్జున్. కంగారు నిండిన చూపులతో అతన్ని ముంచేస్తోంది ఆమె. చాలా ఆకలేస్తుంది, భోజనం పెడతావా అంటూ ఆమె ముఖంలోకి చూశాడు అతను. అతను అలా అడగగానే ఒక్కింత బాధగా చూసింది అతని వైపు. వెంటనే ఫుడ్ పార్సిల్ ఓపెన్ చేసి పేపర్ ప్లేట్లో పెట్టి అతని ముందు పెట్టి చేతిని చాపింది తీసుకోమన్నట్టుగా. నా చేతులు బాలేవు, తినిపిస్తావా అని అతను అడుగుతుంటే అతని వంక అత్యంత ఆశ్చర్యంగా చూసింది. ప్లీజ్ ఆమె కళ్ళలోకి చూశాడు. నిజంగా తన ఎదురుగా ఉంది అర్జునేనా, లేకపోతే తను కలలు కంటోందా? అర్జున్ తనతో ఇంత ప్రశాంతంగా మాట్లాడతాడా అని అనుకుంటూ కళ్ళార్పకుండా అతన్నే చూస్తుంటే నిజంగా చాలా ఆకలిగా ఉంది అంటూ పొట్ట మీద చేతిని వేసుకుని ఆమె వైపు చూశాడు. అలాగే అన్నట్టు తలదించుకుని మరీ తల ఊపింది ప్రవర్తిక. నువ్వేం ఫ్రీగా పెట్టొద్దు, దాని బదులు నీకు కూడా నేను పెడతాను అని అతను అనగానే కళ్ళ ముందే ఏదో వింత జరుగుతున్నట్టు అతని వైపు అలాగే కనురెప్పలు రెపరెపలాడుతూ చూసింది.
ఫాస్ట్గా అని బెడ్ మీద కూర్చున్నాడు. ఫుడ్ బెడ్ మీద పెట్టి వాష్రూంలోకి వెళ్ళి చేతులు కడుక్కుని వచ్చింది. తలదించుకుని అతనికి ఎదురుగా నిలబడింది. వణుకుతున్న చేతులతో అతని నోటిదే ముందు అన్నం ముద్ద కలిపి తీసుకెళ్ళింది. ఆమె చేతిని గమనించాడు అతను. ఆమె ఎంతగా వణుకుతుందో స్పష్టంగా తెలుస్తోంది తనకి. నీకు ఇష్టం లేకపోతే పెట్టొద్దు అని అన్నాడు అర్జున్. అదేమీ లేదన్నట్టుగా అడ్డంగా తల ఎత్తి కంగారుగా అతన్ని చూస్తూ అడ్డదిడ్డంగా తల అటు ఇటు తిప్పింది. మరెందుకు ఆగిపోయావు అని అడిగాడు అర్జున్. అర్జున్ అలా మాట్లాడుతుంటే ఇంకా నమ్మకం కలగట్లేదు ప్రవర్తికకి. అదంతా నిజంగా కలే అని ఆమెకు అనిపిస్తోంది. అర్జున్ నోటికి అందించింది అన్న అన్నం ముద్దని. తల ఎత్తి ఆమెను చూశాడు. అదే సమయంలో తలదించి అతని వైపు చూసింది. నిజమేనా కాదా అనే సందేహం ఇంకా పోలేదు ఆమెలో. అతని చూపుల్లో ఎప్పట్లా ఆవేశం కనపడలేదు. అతని ముఖంలో ఎప్పటిలా గాంభీర్యం చూడలేదు. అతను అలాగే చూస్తూ ఉంటే వెంటనే కళ్ళు దించి అతనికి తినిపించసాగింది. చాలు అన్నాడు కాసేపు తర్వాత. అంతేనా అన్నట్టు తల ఎత్తి అతని వైపు చూసింది ప్రవర్తిక. చాలు, నువ్వు త్వరగా తినేస్తే చాలా మాట్లాడాలి అని అన్నాడు అర్జున్. అతనేదో మాట్లాడాలి అనగానే ఆమెకు మళ్ళీ భయం వేసింది. చెప్పండి అంది నెమ్మదిగా. ఫస్ట్ కూర్చొని ప్రశాంతంగా తిను, తర్వాత మాట్లాడతాను అని అన్నాడు ఆమెనే చూస్తూ అతను. ఆకలి లేదు అంటూ ఆ కవర్ క్లోజ్ చేస్తుంటే ఆమె చేతిని పట్టుకున్నాడు. చేయి కడుక్కుని తిను అతనికి పెట్టిందన్న ఉద్దేశంతో చెప్పాడు అతను. సున్నితంగా అతని చేతిని విడిపించుకుని దూరంగా సోఫాలో కూర్చుని తల దించుకుని తినడం మొదలుపెట్టింది. అతను అలాగే ఆమెను చూస్తుంటే అసలు తల ఎత్తనే లేదు. ఏదో కొంచెం తిన్నాను అంటే తిన్నాను అనిపించి ప్లేటుని తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేసి వచ్చింది. చేతులు కడుక్కుని వచ్చి చెప్పండి అని మెల్లిగా అడిగింది ప్రవర్తిక. కూర్చో అన్నాడు. అతను బెడ్కి మధ్యలో కూర్చున్నాడు. ఆమె ఎటువైపు కూర్చున్నా అతనికి దగ్గరగానే ఉంటుంది. ఎటు కూర్చోవాలి అసలు? ఆమె సోఫా వైపు వెళ్తుంటే ఇక్కడ అంటే బెడ్ చూపిస్తూ అన్నాడు అర్జున్. మరింత ఆశ్చర్యంగా తల అడ్డంగా తిప్పింది. వెళ్ళి ఆమె సోఫాలో కూర్చుంది. అతనికి ఆమెకి దాదాపు ఇరవై మీటర్ల దూరం ఉంది. అతను లేచి ఆమె దగ్గరకు వచ్చాడు. గబుక్కున సోఫాల నుండి పైకి లేచింది. సోఫా ముందు ఉన్న టీ పాయ్ పక్కన పెట్టేశాడు. నేనేమైనా నిన్ను కొట్టానా తిట్టానా, ఎందుకంత భయం అని అడిగాడు అర్జున్ మరింత ఆశ్చర్యంగా. మీరేం మాట్లాడాలి అనుకుంటున్నారో నాకు తెలుసు. నేను రేపు ఉదయాన్నే మా ఊరు వెళ్ళిపోతాను. మా నాన్న గురించి కూడా తెలిసింది. ప్లీజ్ అమ్మకి తెలియనివ్వద్దు. నాన్నని జైల్లో ఉంచండి, ఏం చేయొద్దు ప్లీజ్ అని గబగబా చెప్పి అర్జున్ని చూసింది. ప్రశాంతంగా ఉన్న అతని ముఖంలో చటుక్కున గాంభీర్యం చోటు చేసుకుంది. వెంటనే ఆమె చేతిని పట్టుకుని చేతిని వెనక్కి మడిచి దగ్గరికి లాక్కున్నాడు. ఉలిక్కిపడి అతనికి అతుక్కుపోయింది ప్రవర్తిక. ఎందుకు తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు? మాట్లాడనివ్వవా నన్ను? నేనేం మాట్లాడతాను నీకు తెలుసా? ఏం తెలుసు నీకు? లేదు, నీకేం తెలియదు అని కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూనే అరిచేశాడు. బిక్కుబిక్కుమంటూ అతన్నే చూస్తుంది ప్రవర్తిక. అతని ఊపిరి ఆమె నుదురుని తాకుతోంది. ఊపిరి బిగబట్టి మరీ అతన్నే చూస్తోంది ఆమె. ఆమె శ్వాస అతని హృదయాన్ని తాకుతోంది. ఆమె భయపడుతోందని కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి అన్నట్టుగా గట్టిగా కళ్ళు రెండు క్షణాల తర్వాత కళ్ళు మూసి తెరిచాడు. అప్పటికే ఆమె కళ్ళ నిండా కన్నీళ్లు తేలియాడుతున్నాయి. మెల్లిగా ఆమె చేతిని వదిలేశాడు. వెనక్కి ఉన్న చేతులను ముందుకు తీసుకుని నొక్కుకుంటూ దూరం జరిగింది. అతను పట్టుకోవడంతో నొప్పికి సారీ, అంతకంటే ఏం మాట్లాడలేకపోయాడు అతను. వెంటనే సోఫాలో కూలబడింది. చేతుల్లో ముఖం దాచుకుంది. ప్లీజ్ వెళ్ళిపోండి. వెక్కిళ్ళ శబ్దంతో పాటు ఆమె స్వరం చిన్నగా వచ్చింది. టీపాయిని ఆసరా చేసుకుని అతను కింద కూలబడ్డాడు. ఆ శబ్దానికి కంగారుగా తలెత్తి చూసింది. ఏదో కోల్పోయిన వాడిలా కూర్చుని ఉన్న అతన్ని చూస్తుంటే ఆమె గుండె తరుక్కుపోయింది ఆ క్షణం. నీకు కూడా నేనొద్దా? బాధగా మారింది అతని స్వరం. కంగారుగా లేచి నిలబడింది. బాధగా మోకాళ్ళ మీద అతని ముందే కూలబడింది. నీ ప్రేమను పొందే అర్హత కూడా నాకు లేదు. నువ్వు కావాలని అనిపిస్తోంది అని దీనంగా అంటున్న అతన్ని కన్నీళ్ళతో చూసింది ప్రవర్తిక. అతను మాట్లాడేది నిజమేనా? లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు. మీకు మీకు అసలు నేను గుర్తులేను. నా మీద ఏమాత్రం ఇష్టం లేదు మీకు. నేను కనుక అని ఆమెకి ఏడుపు వస్తుంటే కాస్త ఆగి, నేను కనుక ఇక్కడికి రాకపోయి ఉంటే మీరెప్పటికీ ఇలా వచ్చి ఉండేవారు కాదు. నాకు తెలుసు మీరేం తప్పు చేయరని. ఆ న్యూస్లో వచ్చిందంతా అబద్ధమని, అదంతా అబద్ధం అని నిరూపించడానికే కదా నా కోసం వచ్చారు. దానికోసం ఏమైనా చేస్తాను, ముఖ్యంగా మీకోసం. అంతేకాని లేని ఇష్టాన్ని ఉన్నట్టు చూపించాలని చూడకండి. మొదట అని ఏడుస్తూ మొదటిసారి కూడా ఇలాగే చెప్పి నన్ను మోసం చేశారు. ప్లీజ్ ఈసారి అలా చేయకండి, ఇక భరించడం నా వల్ల కాదు అని తలదించుకొని ఆమె ఏడుస్తోంది. ఆమె అర్థం చేసుకున్న విధానానికి ఆశ్చర్యపోయాడు. ఆమె అపార్థం చేసుకుందని అతనికి స్పష్టంగా అర్థమైపోయింది. ఆ న్యూస్ గురించి బయటికి రావాలని నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చానంటున్నావు, అంతేనా? సూటిగా ఆమె వైపే చూశాడు. ఆమె మౌనంగా ఉంది.
కాదు కాదు, నేను నీకోసమే వచ్చాను. ఇక్కడ లేకపోయినా మీ ఊరికి వచ్చేవాడిని. కానీ ఆ న్యూస్ గురించి మాత్రం కాదు. నిన్ను చాలా బాధ పెట్టాను, కానీ కావాలని మాత్రం చేయలేదు అని చెప్తూ ఆమె ముందుకు వచ్చి కూర్చుని ఆమె చేతులు గట్టిగా పట్టుకొని, మీ నాన్న మీ నాన్న నా రక్షణ నా కళ్ళ ముందే ప్రాణాలు విడిచేలా చేశాడు. ఏం చేయాలి నువ్వే చెప్పు. నా గుండె ఆగిపోయింది తెలుసా? నా కళ్ళ ముందే రక్తపు మడుగులో పడి ఉంటే ప్రాణం పోయింది. ఇక నేనేం చేయాలి? నా రక్షణ చంపిన వాళ్ళు అంతు చూడొద్దా? అందుకే మీ నాన్న కోసం వెతికించింది. కుమిలి కుమిలి చావాలని నిన్ను తీసుకువచ్చేశాను. ఆ సమయంలో నా రక్షణ నాకు దూరం చేసిన వాళ్ళని మనశ్శాంతిగా ఉండనివ్వకూడదనే అనుకున్నాను. అప్పుడు నాకు ఏ విలువలు, ఫీలింగ్స్ లేవు. కేవలం ఒకటే గమ్యం, నా రక్షణ చంపిన వాళ్ళ అంతు చూడడం. అప్పుడే నువ్వు నా లైఫ్లోకి వచ్చావు. కాదు కాదు, బలవంతంగా నేనే తీసుకొచ్చాను. నీ విషయంలో ఎంత క్రూరంగా ఉందామనుకున్నా నా వల్ల కాలేదు. నిన్ను మాటలతో కావాలని బాధ పెట్టాను. నువ్వు నాకు దగ్గర అవుతుంటే నాకు భయం వేసింది. నా రక్ష స్థానంలోకి నువ్వు వచ్చావని నాకు చాలా భయం వేసింది. నిన్ను చూసినప్పుడల్లా మీ నాన్న గుర్తుకొస్తుంటే నిన్ను ఏమి చేస్తానో అని ఇంకా ఇంకా భయం వేసింది. అందుకే దూరం పెట్టాను. నువ్వు దగ్గరికి వచ్చినప్పుడల్లా రక్ష నాతోనే ఉన్న ఫీల్ కలుగుతోంది. అలాగని నిన్ను రక్ష అనుకోవడానికి వీల్లేదు. మెల్లిగా రక్ష ఆలోచనలు తప్పించి నువ్వే నా మెదడులో తిష్టవేశా. రక్ష చనిపోయిన సంఘటన నా కళ్ళ ముందు మెదులుతూ రాత్రిళ్ళు నిద్ర పట్టేది కాదు. నిన్ను దగ్గరికి తీసుకుంటే రక్ష నాతోనే ఉన్నట్టు అనిపిస్తోంది. నువ్వు రక్ష ఇద్దరూ ఒకటే అనిపిస్తుంది. అదే నిజమైతే బాగుండని ఎన్నోసార్లు అనుకున్నాను. నేను నీలో రక్షణ చూసుకుంటున్నాను, అందుకే నిన్ను ఇష్టపడుతున్నానేమో అని భయపడ్డాను. కాదు, అదంతా నిజం కాదు. నీ అమాయకత్వం, నీ కేరింగ్, నా మీద చూపించే ఆప్యాయత, నేనేమన్నా నా కోసం ఆలోచించడం మెల్లిగా నీ వైపు నన్ను టర్న్ అయ్యేలా చేసింది. అది కేవలం నీ కోసం మాత్రమే, రక్ష కోసం కాదు. నీకు దూరంగా ఉండడానికి ఎంత కష్టంగా అనిపించదో తెలుసా అంటూ ప్రవర్తిక చేతిని అతని హృదయం మీద పెట్టుకున్నాడు. అతని గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకోసాగింది. అది ఆమెకు తెలుస్తోంది. ఆమె కళ్ళల్లో కన్నీరు కారిపోతూ ఉంటే అతను చెప్పేది మరింత మౌనంగా వింటోంది ప్రవర్తిక. ఇది చెప్పు, నన్ను ప్రేమించాను ప్రేమించాను అంటున్నావు కదా. వెంటనే అతని చేతిని వెనక్కి లాక్కొని, మీరు నా భర్త, నేనేమి ఏ కారణం లేకుండా మిమ్మల్ని విసిగించలేదు. మన బంధాన్ని నిలబెట్టుకోవడానికి నేను ప్రయత్నం చేశాను. ఆ క్రమంలో నాకే తెలియకుండా మిమ్మల్ని ఇష్టపడ్డం మొదలుపెట్టాను. అంతేకాని నేనే మిమ్మల్ని వెంటపడి ఒక విలువలేని అమ్మాయిలా విసిగించలేదు. మీరు ఎన్నోసార్లు అన్నారుగా నా క్యారెక్టర్ గురించి అని అంది మళ్ళీ వెక్కిళ్ళ మధ్య.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ రోజు నేను నీ క్యారెక్టర్ని తప్పుపట్టలేదు. నువ్వేంటో నా దగ్గర ఉన్న కొద్ది రోజుల్లోనే నీ గురించి తెలుసుకున్నాను. నేనెప్పుడు నిన్ను వేరే ఉద్దేశంతో అరవలేదు. ఈసారి అతనికి కోపం వచ్చింది. ఏదైతే ఏంటి, మీ మీద పడిపోతున్నట్టు మాట్లాడారు నన్ను అని మళ్ళీ ఏడుస్తూ అడిగింది ప్రవర్తిక. ఏయ్, ఇంత తింగరతనం ఏంటి నీకు? నా మనసులో అలాంటి ఉద్దేశం లేదు అన్నానుగా అని గట్టిగా అన్నాడు. మాట్లాడకుండా మూతి తిప్పుకుని ముఖం తిప్పుకుంది ప్రవర్తిక. నువ్వు నాతోనే ఉండి నాకు ఏ శిక్ష అయినా వేయి, సరేనా? రక్షలా నన్ను వదిలి వెళ్ళకు. ఈసారి నా గుండె తట్టుకోలేదు అని ఆమె మణికట్టు దగ్గర పట్టుకుని అన్నాడు అర్జున్. అతన్నే చూసింది ఆమె. అతను ఆతురత నిండిన కళ్ళతో చూస్తున్నాడు ఆమెని. నువ్వే చెప్పు, నన్నెవరైనా చంపేస్తే వాళ్ళ మీద నీకు కోపం వస్తుందా రాదా? పెంచుకుంటావా లేదా అని అడుగుతున్న అర్జున్ నోటి మీద చేయి వేసింది. ఏంటండి ఆ మాటలు? కలలో కూడా నేను భరించలేను అని ఏడుస్తూ ఆ చేతిని అలాగే ఉంచి అతని భుజం దగ్గర నుదురానించింది ప్రవర్తిక. ఆమె చేతిని మెల్లిగా తప్పించి సంశయిస్తూ ఆమె చుట్టూ చేతులు బిగించాడు అతను. అతని నుండి దూరం అవ్వాలని అనుకోలేదు ఆమె. ఆమెను దూరం చేసుకోవాలని అతను అనుకోవడం లేదు. చిన్నప్పుడు వాళ్ళమ్మ కోసం కన్నీళ్లు పెడితే ఆ తర్వాత రక్ష కోసం కన్నీళ్లు పెట్టాడు. ఇప్పుడు ఆమె దూరం అవుతుందేమోనన్న ఆలోచనకి అతని కళ్ళలో కన్నీళ్లు తలుక్కున మెరిశాయి. వెళ్ళవు కదా, ఆమె భుజం మీద చుబుక మానించాడు. వెక్కి వెక్కి ఏడుస్తోంది ఆమె. ఇన్నాళ్ళుగా దాచుకున్న బాధ అంతా కన్నీళ్ల రూపంలో బయటకు పంపించి మనసును నిర్మలంగా చేయడానికి ప్రయత్నం చేస్తోంది ఆమె. ప్రామిస్, ఇంతకుముందు అబద్ధం చెప్పాను కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నాను అని ఆమె తల మీద చెయ్యి వేసి నిమిరాడు అర్జున్. నన్ను నన్ను ఈసారి వదిలేస్తే నిజంగా చచ్చిపోతాను అని ముక్కలు ముక్కలుగా చెప్తూ బెదిరించింది ప్రవర్తిక. ఆమె అంగీకారం అర్థమై గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు అర్జున్. కథ కొనసాగుతోంది. ఎలా అనిపించింది ఈ ఎపిసోడ్? మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. మొత్తానికి అర్జున్ మనసులో ఏముందో ఈరోజు బయట పెట్టేశాడు. అలాగే ప్రవర్తిగా అతన్ని హక్కున చేర్చుకుంది. ఇదన్నమాట సంగతి. ఈ అందమైన ఎపిసోడ్కి మీ లైక్స్, మీ కామెంట్స్ ఇవ్వడం మర్చిపోకండి. ఇస్తారు కదా. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.